ప్రైజ్ లార్డ్ అండి అందరికీ నమస్తే అందరికీ. హాయ్ అండి, welcome back. Hi అండి, మన ఛానల్ చెప్పి జేకే లోకల్ ఎక్స్ప్లోరర్. ఫ్రెండ్స్, ఏంటంటే నేను అవుట్డోర్లో షూట్ అవుట్డోర్లో రికార్డ్ చేస్తున్నాను చర్చ్. ఇది చర్చ్ గురించి కొన్ని నాయిస్ వస్తే కొద్దిగా ఇబ్బంది పడమాకండి. ఇది చర్చ్ గురించి చెప్తాను మొత్తం వివరంగా మీకు. చర్చ్ వచ్చేటప్పటికి హైదరాబాద్ సంబంధించిన, హైదరాబాద్ సికింద్రాబాద్ సంబంధించిన బాగా పాత పురాతన చర్చ్ ఇది ఒకటి. ఈ చర్చ్ గురించి కొద్దిగా డీటెయిల్స్గా నేను మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకు తెలిసినంత మటుకి. చూడండి, కొద్దిగా మంచి మంచి నాకు చేతనంత మటుకు ఫస్ట్ టైం కదా వీడియోస్ చేయటం, చేతనంత మటుకు నీట్గా చేస్తాను. చూసి కొద్దిగా ఆదరిస్తారని నమ్ముచున్నాను. ప్లీజ్ మన ఛానల్ చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, లైక్ చేసి షేర్ చేసి. నేను ఎంత తప్పు చేస్తే నా కామెంట్లో కింద చెప్పండి, నేను సరి చేసుకోవడానికి నేను ఉంటాను. ఓకే అండి, thank you.
వచ్చేటప్పటికి సికింద్రాబాద్లోని సెయింట్ మేరీ బసిలికా చర్చి. ఎంత తప్పు పలికితే సారీ అండి. సారీ పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల యాభైలో మనకి స్థాపించారు చర్చిని. ఇది అప్పటికి పద్దెనిమిది వందల నలభైలో స్టార్ట్ చేసి పద్దెనిమిది వందల యాభైలో చర్చిని పూర్తి చేశారు. ఫాదర్ మఫీర్ అన్న ఆయన, ఆయన పేరు కొద్దిగా నాకు పలక రావట్లేదు. ఆయన ఫాదర్ మఫీర్ మఫీర్ ఉంది అది ఆయన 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 చూ మధ్యలో చనిపోవడంతో గో కెప్టెన్ గోల్డ్ స్మిత్ అన్న ఆయన చర్చిని మొత్తం దగ్గరుండి చేశారు, ఇంజనీర్ ఇంజనీరింగ్ మొత్తం చేశారు ఆయన. సుమారు అప్పట్లో లక్ష రూపాయల నుంచి సుమారు రెండు లక్షల దాకా ఖర్చు అయినదని అంచనా. ఈ చర్చికి బాగా వందలాది మంది పనిచేశారు చర్చ్ అనేది. ఈ చర్చి గురించి ఏమైనా ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి, నేను కింద నేను రిప్లై ఇస్తాను కామెంట్కి. చర్చి కొద్దిగా చర్చి.
చాలా నీట్గా ప్రతిదీ ఎక్కడైతే ఉండాలో ఎట్లయితే ఉండాలో అది అన్నని నీట్గా బాగా డిజైన్ చేశారు ఆయన సారు, గోల్డెన్ స్మిత్ గారు. ఆయన మనకు మిలిటరీలో ఒక నెంబర్ అంటే ఆయన అండి. ఆయన ఇది పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల యాభై దాకా కట్టిన చర్చ్ ఇది. దాదాపు పది సంవత్సరాల దాకా కట్టే చర్చ్ ఇది. చాలా వందలాది మంది పనిచేశారు. ఇప్పుడు చూసిన చాలా thanks అండి మన వీడియోని. మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you, thank you so much. ఈ చర్చ్లో ఇదొక ఇదొక పార్ట్ అండి. చర్చిలో పక్కన ఇక్కడ ప్రేయర్స్ చేసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి చర్చ్ లోపల అయితే ఇది ఇంకో పార్ట్ అనమాట. ఇది చర్చ్ పక్కన చిన్నది ఏదో ఉన్నది, దానికి సంబంధించింది ఇది ఫొటోస్. కొద్దిగా అనుకోమాకండి, సరిగ్గా తీయలేదు, నాకు క్షమించండి. ఈసారి చేసే వీడియోస్ కొద్దిగా జాగ్రత్తగా నీట్గా చేస్తాను చేస్తున్నాను. అంటే ఫస్ట్ కదా టెన్షన్ వచ్చేసేసింది, ఎట్లా చేయాలి ఏం చేయాలనేది. సరేనండి, బాయ్ అండి, ప్రైజ్ లార్డ్ అండి. అందరు క్షేమంగా ఉండాలి. నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్ గూగుల్ ద్వారా తీసుకున్నాను, ఏఐ ద్వారా, మన జెమినీలో. మీకు ఏదన్నా ఇబ్బందిగా ఏదైనా తప్పుగా నేను రీసెర్చ్ చేస్తుంటే సారీ, నాకు తెలిసిన మటుకు మీకు చెప్పాను. మీకు ఇంకా ఎవరికైనా ఏమైనా తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను నేను కూడా. ఓకే అండి, thank you అండి.